Hello viewers, welcome to our channel. ఇదిగోండి ఈ రాయ ఎల్లో టోపాజా షపేరా ఏంటన్నది కొద్దిగా మీరే చెప్పాలి. ఎందుకంటే ఇది ఎల్లో లైట్ షేడ్లో ఉంది ఇది. సో చాలా అద్భుతంగా ఉంది ఈ రాయ. సో దీనికోసం నాకైతే పూర్తి కన్ఫర్మ్ చేయలేకపోతున్నాను. మీకు ఏదైనా తెలిస్తే కామెంట్ చేయండి. షైనింగ్ అయితే బాగానే ఉంది. సో ఈ రాయ జొన్నగిరిలో దొరికింది. ఇది పింక్ రూబియా లేకపోతే అంతకు మించి ఏదైనా స్టోనా? సో ఏంటన్నది మీరు చెప్పాలి. చాలా అద్భుతమైన రాయి ఇది. జొన్నగిరిలో నిన్న దొరికిన రాయి ఇది. పింక్ రూబియా లేకపోతే అంతకు మించి ఇంకేదైనా స్టోనా? సో ఎవరికైనా కావాలంటే చెప్పండి. ఈ రాయి కావాలంటే ఇద్దాము, వీళ్ళు మన దగ్గరే ఉన్నారు. సో ఇస్తారంట. అయితే ఇంకా ఈ రాయిని చెక్ చేయించలేదు. మీ ఎవరికైనా కావాలంటే కన్సల్ట్ చేయండి. నా నెంబరు డిస్ప్లే మీద కనబడుతుంది. బ్రహ్మాండంగా ఈ రాయ అనిపిస్తుంది నాకైతే. కటింగ్ చేస్తే తప్ప చెప్పలేము. సో ఈ రాయ ఇది ఆక్వామెరీనా లేదా సిట్రినా? చాలా అద్భుతమైన కలర్ ఇది. Light blue plus light green, ఆ రెండు మిక్స్ అయితే ఎటువంటి కలర్ కనబడుతుందో అటువంటి కలర్ కనబడుతుంది ఈ రాయిలోనే. ఇప్పుడు ఈ రాయ జరుపుతాడు చూడండి. సో బ్రహ్మాండమైన అదిగోండి, బ్రహ్మాండంగా అదిగోండి ఓ సైడ్. కాకపోతే రాయి చిన్నదైపోయింది. ఇదే పెద్ద ముక్క దొరికినట్లయితే ఈ రాయి కూడా పర్వాలేదు, ముక్క కట్ అవుతుంది. సో ఈ రాయి ఏంటో మీరే చెప్పండి. ఇది డల్ ఫినిషింగ్ డైమండా? సో ఆ షేప్ ఉంది దీనికి. ఫోన్ అడ్డంగా పెట్టి చూడండి పిక్చర్ మోడ్లోనే, చూసారు కదా. వాస్తవంగా ఏంటంటే 9x6 9x16 YouTube front face model పెట్టాలి. నేను 16x9 పెట్టాను.
ఇంకా కనపడతాయి.
ఈ రాళ్ళు అడిగారు కదా మీరు. సో బ్రదర్ మీరు అడిగారు కదా ఈ రాళ్ళు, ఇక్కడ చూసుకోండి, ఈ అమ్మకానికి ఉన్నాయి. కాల్ చేయండి నాకు కావాల్సిన వారు. బ్లాక్లు గ్రీన్లు అన్నీ ఉన్నాయి. ఇది అద్భుతమైన క్రిస్టల్ మొక్క, బ్రహ్మాండమైన క్రిస్టల్ మొక్క ఇది. ఇది కూడా జొన్నగిరిలో దొరికిన మొక్కే.
ఈ ముక్కలు జొన్నగిరిలో తరచుగా దొరుకుతున్నాయి. ఈ డైమండ్ లాగా పోలి ఉంటాయి కానీ లోపల కార్బన్స్ ఉండవు. కానీ ఈ ముక్కలు కొంటున్నారు మిత్రమా, సోదరులారా. సో ఇలాంటి ముక్కలు ఏమైనా దొరికితే జాగ్రత్త పెట్టుకోండి. బెంగళూరు ఆయన ఒక ఆయన కొంటున్నాడు. ఇది డైమండే, కాకపోతే లోపల కార్బన్స్ లేవు అంతే. మెటల్ స్టోన్ అయితే హార్డ్గా ఉంటుంది, చాలా హార్డ్ చూపిస్తుంది స్టోన్ ఇది. కాకపోతే అది డైమండ్ అయితే కాదు. సో ఇంకేంటంటే ఈ ముక్క మీరు దొరికింది. ఎదర సూది కోన ఉందని చెప్పి అడిగారు. కాదు, సూది ముక్కు రాయికి ఎదర టోపీ లేచిపోయింది అనమాట. ఆ టోపీ ముక్క దొరికింది. అది రాయ. అది ఎదర స్టార్ ఆకారంలో ఉంది. ఇది వజ్రం ఏంటో చూడండి అని చెప్పని పెట్టారు. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.